హాయ్ వెల్కమ్ టు జబర్దస్త్ టీవీ ఖమ్మం నగరంలోని ప్రభుత్వ పాఠశాలలకు చుట్టుపక్కల నుండి వస్తున్న విద్యార్థుల కోసం అనేక సంవత్సరాలుగా నడుస్తున్న ఉచిత బస్ సర్వీసులను ఒక్కో విద్యార్థి నెలకు తొమ్మిది వందల ఎనభై రూపాయలు కడితేనే నడిపిస్తామనడం సరికాదు అని వెంటనే యథావిధిగా ఉచితంగా కొనసాగించాలి అని భారత ప్రజాతంత్ర యోజన సమాఖ్య డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు చింతల రమేష్ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి డిమాండ్ చేశారు ఉచిత బస్ ఉచిత బడి బస్ సర్వీసులను యథావిధిగా కొనసాగించాలి అని కోరుతూ ఖమ్మం పాత బస్ స్టాండ్లోని ఖమ్మం రీజనల్ మేనేజర్ సరీరామ్కి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కంపెనీల ఆధ్వర్యంలో వినతిపత్రం సమర్పించారు ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ మహాలక్ష్మి పథకం అమలుకు బస్సులు సరిపోవడం లేదనే సాగుతో అనేక సంవత్సరాలుగా నడుస్తున్న ఉచిత బడి బస్ సర్వీసులను నిలిపివేయడం సరైన పద్ధతి కాదు అని ఆవేదన వ్యక్తం చేశారు వెంటనే తమరు స్పందించి విద్యార్థుల దగ్గర నుండి ఎలాంటి డబ్బులు వసూలు చేయకుండా గతంలో నడిపిన నడిపించినట్టుగానే ఖమ్మం నగరంలో యధావిధిగా ఉచిత బడి బస్ సర్వీస్ ను కొనసాగించాలి అని నరేష్ డిమాండ్ చేశారు లేని పక్షంలో విద్యార్థులను తల్లిదండ్రులను కలుపుకుని ఆందోళన చేస్తామని హెచ్చరించారు కార్యక్రమంలో జిల్లా కూరపాటి శ్రీనివాస్ జిల్లా నాయకులు రావులపాటి నాగరాజు ఎస్ఎఫ్ఐ నాయకులు మనోజ్ తదితరులు పాల్గొన్నారు ఖమ్మం నగరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు ఖమ్మం చుట్టుపక్కల అదేవిధంగా ఖమ్మం నగరంలో ఉన్న విద్యార్థులు పేద విద్యార్థులు ప్రధానంగా విద్యను అభ్యసించడం కోసం వస్తున్న స్కూల్స్కి వచ్చిన విద్యార్థులకి గతం నుంచి ప్రభుత్వం బడి బస్సుల పేరుతో ఉచితంగా బడి బస్సులు కనిపిస్తూ ఉన్నారు మేము హర్షిస్తూనే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తాకదారు చేస్తూ ఇప్పుడు కొత్తగా మహాలక్ష్మి పట్టణం వచ్చిందనే పేరుతోటి బస్సులు ఏర్పడాలని పేరుతోటి విద్యార్థులకు నడిపిస్తున్న బడి బస్సు ఉచిత బస్సుని తీసివేసి ఈరోజు కమన్ డిపో మేనేజర్ గారు సిఏ గారు నిర్ణయం తీసుకొని ఒక్కొక్క విద్యార్థి తొమ్మిది వందల ఎనభై రూపాయలు నెలకి చెల్లించాలని చెప్పేసి అట్లా చెల్లిస్తేనే మీకు బస్సు నడిపిస్తాం లేకపోతే బస్సు తీసేస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం వెంటనే ఈ నిర్ణయాన్ని డిపి్యో మేనేజర్ గారు వెనక్కి తీసుకోవాలి దీనిపై స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము ఎందుకంటే ఈరోజు పేద విద్యార్థులు వాళ్ళ ప్రభుత్వ పాఠశాలకు తమ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి పంపిస్తున్నారంటే వాళ్ళు ప్రైవేట్ పాఠశాల పంపించలేకనే పేద విద్యార్థులు కాబట్టి పేదగా ఆర్థికంగా అభిమాని తగ్గినప్పుడు కాబట్టి పంపిస్తా ఉన్నారు నెలకి తొమ్మిది వందల ఎనభై రూపాయలు అంటే దాదాపు సంవత్సరానికి వచ్చేసి పదివేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థి చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది కానీ వెంటనే మీద ఆలోచించాలి ఈ రోజు అదే డబ్బులు ఉంటే ప్రైవేట్ పాఠశాలకు పంపించలేకనా తల్లిదండ్రులు అనేది మీరు ఆలోచించాలి కాబట్టి మీరు ప్రైవేట్ పాఠశాలను ప్రోత్సహించడం కోసం ఒక రకమైన లేదా ప్రభుత్వ పాఠశాలకు విద్యార్థుల కోసం ఈ నిర్ణయం తీసుకున్నారనేది మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం కాబట్టి తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకొని ఖమ్మం నగరంలో గత అనేక సంవత్సరాలు నడుస్తున్న ఉచిత బడి బస్సు యథావిధిగా కొనసాగించాలి ఒక్క విద్యార్థి దగ్గర నుంచి కూడా ఒక రూపాయి వసూలు చేసుకో చేయకుండా బడి బస్సును కొనసాగించాలని చెప్పి ఈరోజు ఖమ్మం రీజనల్ మేనేజర్ ఆర్ఎ గారికి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో బడిది పత్రం వేయడం జరిగింది డిపో మేనేజర్ గారు తక్షణమే మీరు ఎప్పటికైనా స్పందించి ఈ నిర్ణయం వెనక తీసుకోపోతే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ విద్యార్థులు తల్లిదండ్రులు తల్లిదండ్రులని సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం